వికలాంగుల ఐక్యత. చాలా సంతోషం. 65వ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఈ తిరుపతి మహానగరంలో బాబు జగజ్జీవన్ భవన్లో ఇంత అంగరంగ వైభవంగా జరిపించినటువంటి మన రెడ్డయ్యకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెడ్డయ్య ఓ వ్యక్తి కాదు, సమూహ శక్తి. అతన్ని ఒక కోణం నుంచి చూస్తున్నారు తప్ప సమూహ శక్తితో ఎన్నో విజయాలు సాధించేటువంటి మనసు సంకల్పం కలిగినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఈ తిరుపతి మహానగరంలో అతిరథ మహారథులు, సీనియర్ నాయకులు ఉన్నా కూడా కొత్తగా వచ్చినటువంటి మన రెడ్డయ్య ఈ కార్యక్రమాన్ని భుజాల మీద, భుజస్కంధాల మీద వేసుకుని దివ్యాంగుల మనోధైర్యాన్ని మరొకసారి వెన్నుతట్టి ప్రోత్సహించినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వేదిక ముందున్నటువంటి నా దివ్యాంగ సోదర సోదరీమణులకు, అలాగే మన మహిళా మణులకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి 65వ ప్రపంచ వికలాంగుల దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాతోటి రాష్ట్ర వ్యాప్తంగా నాతోటి ప్రయాణించేటువంటి దివ్యాంగ రథసారథులు ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, చాలా సంతోషం. తరాలు మారిన ఈ రాష్ట్రంలో దివ్యాంగుల తలరాతలు మాత్రం మారలేదనేది నగ్న సత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మనం మన యొక్క ఉనికిని చాటుకునేందుకు, ఈ రాష్ట్రంలో దివ్యాంగుల యొక్క ఉనికిని చాటుకునేందుకు ఈ 65వ దివ్యాంగుల దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నామే తప్ప ఏ ఒక్క దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపలేదు అని చెప్పేసి నగ్న సత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ పెంచారని చెప్పి భుజాలు ఎగరేసుకుంటున్నారు తప్ప డబ్బు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 80 లక్షల మంది వికలాంగుల జీవితాలకు ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క దివ్యాంగ నాయకులు జవాబుదారితనంగా పనిచేస్తే తప్ప ఈ ప్రభుత్వాలు తలొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు సోదరులారా. అందుకే అందరూ కూడా స్వాగతించాల్సిందే. మనకు 6,000 రూపాయల పెన్షన్ ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి వర్యులకు, డిప్యూటీ సీఎం గారికి మనం శిరస్సు వంచి పాదాభివందనాలు చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉంది, స్వాగతించాలా. కానీ ప్రభుత్వం 3 నెలలైంది ఎక్కి మిగతా రంగాలలో విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ రంగాలలో ఏ ఒక్క రంగంలోనైనా నిమ్మక నీరెత్తినట్లే వ్యవహరిస్తుంది తప్ప దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపేటువంటి ఆలోచన చేయట్లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకున్నారు సోదరులారా. అందులో ప్రధానమైనటువంటి దివ్యాంగులకు కావాల్సినటువంటి అనేక రకాల సంక్షేమ పథకాలు ఈ రోజు రాష్ట్రంలో అందని ద్రాక్ష పండులాగా ఉన్నాయంటే ఇంత దౌర్భాగ్య స్థితిలో దివ్యాంగుల జీవితాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఉదాహరణకు మన వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎన్హెచ్ఐడిసి స్కీమ్ లో ఎంప్లాయీ షూరిటీ పెట్టి దివ్యాంగులకు రుణాల మంజూరు. మేమడుగుతున్నాం, మొదలే పేదరికంలో అనుభవిస్తున్నటువంటి దివ్యాంగులు ఎంప్లాయీ షూరిటీ ఎక్కడి నుంచి తీసుకురాగలం? మాకు వితౌట్ షూరిటీతో ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. మన తమ్ముడు చంద్రశేఖర్ జీవిత ఆశయం ఎప్పుడు కూడా ఏ జిల్లాలో కూడా వచ్చినా 2016 వికలాంగుల చట్టాన్ని ప్రత్యేకంగా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాడు. వాస్తవం అందులో ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తే ప్రతి ఒక్క దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపుతాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అనేక రకాలుగా అనేక అంశాలను పరిగణనలో తీసుకుని ముందుకు తీసుకుపోవాలి తప్ప నిరాశ నిస్పృహతో ఏదో తూతూ మాత్రంగా ఈ వికలాంగుల దినోత్సవాలు చేసేసి పబ్బం గడుపుకోవడం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరొకసారి అన్ని రాజకీయ పార్టీల్లో దివ్యాంగుల నాయకులు ఒక శక్తిలాగా ఎదిగి ఉన్నారు. కానీ వారికి ఇవ్వాల్సినటువంటి విలువలు ఆ రాజకీయ పార్టీలు గుర్తించలేయడం లేదు అని గుర్తెరగాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనకు తెలుగుదేశం పార్టీలో కోటేశ్వరరావు సీనియర్ నాయకుడు, ఆ వ్యక్తికి ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చుంటే దివ్యాంగుల జీవితాల్లో కొంత వెలుగు ఉండేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వైఎస్ఆర్సీపీలో దివ్యాంగులకు మంచి ప్రయారిటీ ఇచ్చుంటే ఈరోజు కొంతమేర వికలాంగుల జీవితాల్లో మేలు జరిగి ఉండేదని చెప్పి ఈరోజు ఆకాంక్షిస్తా ఉన్నాను. ఆ విధమైనటువంటి పరిస్థితులు రాజకీయ పార్టీలలో లేవు కనుక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరూ కూడా తిరుపతి మహానగరం ఈ వేదిక మీద పిలుపునిస్తా ఉన్నాను. మరొకసారి దివ్యాంగులందరూ కూడా నడుము బిగించి ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించేలాగా ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ప్రతి జిల్లాలో ఉండేటువంటి దివ్యాంగ నాయకులకు పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నాను. మనం మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 70-80 లక్షల మంది దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపేందుకే మనం సంకల్పంతో మాట్లాడాలి తప్ప ఏదో ఇచ్చారు సంక్షేమ పథకాలు అని చెప్పి జబ్బలు చరుచుకోవడం మంచి పద్ధతి కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
కృతజ్ఞత ఉండాలి, కొంతమేర ఉండాలి. ఏ రాజకీయ పార్టీకైనా కృతజ్ఞత కొంతమేరకే ఉండాలి. ఆ తర్వాత ఇంకొకరు 7,000 ఇస్తాడు, వానికి స్వాగతిస్తాం. ఇంకొక ఆయన 10,000 ఇస్తాడు, స్వాగతిస్తాం. మన జీవితాల్లో, దివ్యాంగుల జీవితాల్లో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు ఎన్నో రకాలుగా పుట్టుకతో అనుభవించినటువంటి వ్యక్తులు మనం. మనకి సమాజంలో ఏం కావాలో, ఏమి అవసరాలు ఉన్నాయో ఖచ్చితంగా ప్రభుత్వం నిలదీయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా.